హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు పార్టీ నుంచి. ఒక్క నిమిషం ఆగు మిత్ర అని చెప్పి అర్జున్ ఆపుతాడు. ఇక లక్ష్మి చూస్తూనే ఉంటుంది. అప్పుడు అర్జున్ ఇలా అంటాడు, వైజాగ్లో అడుగు పెడుతూనే వడదెబ్బ లాంటి ఓటమిని నీకు రుచి చూపించాను, ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మిత్ర, నీ గెలుపుని చూసి ఓర్వలేనంతగా నేనేమీ దిగజారిపోలేదు. నీకన్నా తెలివైన ఒక ఆడది నీకు భిక్ష వేస్తే వచ్చింది ఆ గెలుపు. ముందు ఒక మగాళ్ళ గెలిచి చూపించు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక పార్టీకి వచ్చిన అందరూ కూడా చూస్తూ ఉంటారు. అర్జున్ వాళ్ళ అమ్మ, ఇక పిల్లలు అందరూ చూస్తూనే ఉంటారు వీళ్ళిద్దరి మధ్యలో జరిగే గొడవ. ఇకప్పుడు అర్జున్ అంటాడు, మైండ్ your tongue మిత్ర, ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు మాట్లాడకు అని చెప్పి అంటాడు. అప్పుడు మిత్ర, నేను ఇలాగే మాట్లాడతాను, నేను మాట్లాడిన దాంట్లో అబద్ధమేమనుందా? ఒక ఆడదాని సపోర్ట్ తీసుకొని ఈరోజు నీకు సక్సెస్ వచ్చింది, ప్రాజెక్ట్ చేతికొచ్చిందని చెప్పి విర్రవీగుతున్నావే, అసలు నువ్వు గెలిచి చూపించు, నీ సత్తాతో గెలిచి చూపించు అని చెప్పి మిత్ర ఛాలెంజ్ చేస్తాడనమాట అర్జున్కి.